నేను ఒక మాట చెప్తాను, షర్మిలమ్మ గారు ఇప్పుడు కాంగ్రెస్ నాయకురాలు. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక జాతీయ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీ లక్షలాది సైన్యం ఆంధ్రప్రదేశ్లో ఉంది, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఉన్నారు. కోట్ల మంది మద్దతు షర్మిలమ్మకు ఉంది. ఈవేళ ఆవిడ మీద జరుగుతున్న ట్రోల్స్ని ఖండించడం కానీ, ఆవిడ మీద జరుగుతున్న తప్పుడు ప్రచారాలని ఎదుర్కొనేందుకు కానీ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మీరు చూశారు, రాహుల్ గాంధీ గారు స్పందించారు. వారు ఒకటే చెప్పారు, నేను నా పార్టీ ఈ మహిళల మీద నీచమైనటువంటి పశుత్వం కలిగినటువంటి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలని ఖండిస్తూ మేము ఆమెకు అండగా నిలబడుతున్నాం. షర్మిలమ్మకి, సునీతమ్మకి కాంగ్రెస్ పార్టీగా వ్యక్తిగతంగా నేను ఆమెకు అండగా నిలబడుతున్నామని రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ట్వీట్ ద్వారా చెప్పారు. వేణుగోపాల్ గారు. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వమే స్పందించింది కనుక రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఇంత అనైతికమైనటువంటి దిగజారుడు కామెంట్లకి ఎందుకు పాల్పడుతున్నారంటే వాళ్ళు చెప్పుకునేందుకు ఏమీ లేక. మీరు అంతగా ఆమె సునీతమ్మ ఒక మంచి పదం వాడింది, కాలికే కాలికేయుల కాలకేయుల మోక సినిమాలో, బాహుబలి సినిమాలో కాలకేయుల మోక లాంటి పాలన జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. కనుకనే అలాంటి అనైతికమైనటువంటి కామెంట్స్ పెడతా ఉన్నారు, చర్చలు చేస్తూ ఉన్నారు, ఆమెని టార్గెట్ పెడతా ఉన్నారు, ఆమె కులాన్ని టార్గెట్ చేస్తున్నారు, ఆమె పెళ్ళిని టార్గెట్ చేస్తున్నారు, ఆమె పుట్టుకని టార్గెట్ చేస్తున్నారు. సో కనుక షర్మిలమ్మకి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది, జాతీయ పార్టీ అండగా ఉంది. రేపు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మహిళలు, ముఖ్యంగా మహిళలకు అండగా ఉండి తీరతారు. ఆ ప్రజలు చైతన్యవంతమై అరే కాంగ్రెసే మేలురా, కాంగ్రెసే మన రాష్ట్రానికి అవసరం, దేశానికి అవసరం రా అని కనుక ఒక నిర్ణయం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఈ రాష్ట్రం. Why not? ఎందుకు రాదు? ఒకప్పుడు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్. ఇప్పుడు వైసీపీలో ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కాంగ్రెస్ రక్తం. ఒకప్పుడు వాళ్ళ హస్తం గుర్తు వాళ్ళ యొక్క మనసుల్లో ఉంది ఇప్పటికీ. కనుక వాళ్ళు ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, కాంగ్రెస్ అభిమానులు కానీ, సెక్యులర్ భావాలు ఉన్న ప్రజలు కానీ కాంగ్రెస్ని ఆదరిస్తే కాంగ్రెసే మేమే అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉన్న రాష్ట్రం ఇది రాష్ట్రం.
ys sharmila ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది అనుకుంటారు ప్రజలు?
ఇంకా మేము పార్టీ పరంగా అలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోలేదు. అవి జరిగినప్పుడు మీకు తెలియజేస్తాం.